నా బ్రతుకు పంట నాశనమైనదయ్యా. నా భాగ్యం.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ మీ పేరు ఒకసారి చెప్తారా సార్?
నా పేరు కరణం శంకరరావు.
ఉమ్.
మాది ఆమిటి, తెర్లాం మండలం, విజయనగరం జిల్లా.
ఉమ్. ఉమ్. Okay sir.
నేను ప్రస్తుతం తెర్లాం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను ప్రజెంట్.
ఉమ్. ఉమ్. Okay sir. Sir మీ కళలోనికి రావాలనే ఆలోచన ఎక్కడ పుట్టింది సార్?
నాకు చిన్నప్పటి నుండి కళలంటే చాలా ఇష్టం. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నప్పటి నుండి సప్ప అప్పారావు గారు, కొంతమంది హరిశ్చంద్ర నాటకాలు నేను చిన్నప్పుడు చూస్తూ ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
పూర్వకాలంలో నాటకాలు తెల్లవార్లు జరుగుతూ ఉండేవి కాబట్టి సరదాగా చూడడం వలన కళ పట్ల నాకు ఆసక్తి అనేది కలిగింది.
ఉమ్. ఉమ్.
నేను కూడా కళారంగంలోకి వెళితే బాగుంటుందని ఒక ప్రేరణ చిన్నప్పుడే కలిగింది.
ఉమ్. Okay sir. అయితే మీ గురువు గారు ఎవరు అంటే ఏం చెప్తారు సార్?
నాకు గురువు గారు మొట్టమొదటిసారిగా నేను హరిశ్చంద్ర నాటకంలో నక్షత్ర పాత్రని ప్రాక్టీస్ చేశాను.
ఉమ్. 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 ఉమ్.
గౌరవనీయులు శ్రీ అమరపు కృష్ణమూర్తి గారి యొక్క గురు శిష్యరకంలో నేను హరిశ్చంద్ర నాటకంలో నక్షత్ర పాత్రని ధరించడం జరిగింది.
ఉమ్. ఓకే సార్. ఉమ్. ఉమ్.
ప్రదర్శనలు కూడా ఇవ్వడం జరిగింది.
ఉమ్.
తరువాత ఉద్యోగరీత్యా ఉద్యోగం చేస్తూ గౌరవనీయులు డాక్టర్ మేగడ రామలింగేశ్వర స్వామి గారితో అనేక నంది నాటకాల్లో నేను వెళ్ళడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
అనేక పాత్రలు, ఒక ఐదు ఆరు నాటకాల్లో డాక్టర్ మేగడ రామలింగ స్వామి గారు, అలాగే నంది అవార్డు గ్రహీత శ్రీ మల్లికార్జున స్వామి గారి యొక్క సారథ్యంలో మేము అనేక ప్రాంతాల్లో, తెలంగాణ రాష్ట్ర రాష్ట్రేతర ప్రాంతాల్లో కూడా అద్భుతమైనటువంటి ఆడిటోరియంలో పరిషత్తుల్ని ఇవ్వటం కూడా జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. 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 ఓకే. ఉమ్. సరే. ఉమ్. అయితే సార్ మీ మొదటి ప్రదర్శన ఎక్కడ ఇచ్చారు సార్?
మొదట ప్రదర్శన మా గ్రామంలోనే ఇవ్వటం జరిగింది.
ఉమ్.
మొదటగా ఎలా ఉంటుందో మన గ్రామం అయితే ముందు ఆదరిస్తారు కాబట్టి ముందు మా గ్రామంలో ఇవ్వడం జరిగింది.
ఉంది. అవునా? అప్పుడు మీ ఫీల్ ఎలా అనిపించింది సార్? మొదటిసారి కదా, ఏమైనా ఇబ్బందిగా?
కొద్దిగా భయం ఉంటుంది, ప్రేక్షకులు చూసి కొద్దిగా భయపడుతూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
పక్కనే సీనియర్ నటులు ఉంటారు, మనం జూనియర్ నటులం కాబట్టి అప్పటికే మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి చంద్రమతి కీర్తిశేషులు బొబ్బిలి సావిత్రమ్మ, ఆవిడతో మొదట నా ప్రదర్శన ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్. Okay okay okay.
కాబట్టి కొద్దిగా భయంగానే ఉంటుంది.
ఉమ్.
సప్ప అప్పారావు గారి హరిశ్చంద్రుడు అప్పుడు.
సరే. ఓకే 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 సార్, అయితే మీరు ఇంతవరకు ఏ ఏ ప్రాంతాల్లో వేశారు సార్?
మేమండి చాలా ప్రాంతాలు ఆడామండి.
ఉమ్. ఉమ్.
డాక్టర్ రామలింగ స్వామి గారితో చాలా ఆడిటోరియంలో వేసాము.
ఉమ్. ఉమ్.
మరి కుంతీకర్ణ, అలాగే భక్త హంబరీష, భక్త హంబరీష మరి గౌరవనీయులు ప్రముఖ న్యాయవాది మట్ట దామోదరరావు గారు మా కళాసాగర్ అధ్యక్షులు, వారి సమక్షంలో వారి సమాజంతో భక్త హంబరీష, అలాగే రావణ గర్వభంగం నాటకాలు నంది నాటకాల్లో కూడా మేము ప్రదర్శింపడం జరిగింది.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అలాగే మరి గౌరవనీయులు రాష్ట్ర కాంట్రాక్టర్ రంప జగదీశ్వర శర్మ గారు, అలాగే మా తరువాత రెండవ గురువు గారితో ప్రస్తావన ప్రారంభమైంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి నంది అవార్డు గ్రహీత మేగడ మల్లికార్జున స్వామి గారి ఆ సంగీత సారథ్యంలో రెండవ ఇన్నింగ్స్ అనేది ప్రారంభమైంది.
ఉమ్, ఉమ్,
శ్రీకాళహస్తీశ్వర అనేటువంటి నాటకాన్ని ప్రదర్శిస్తూ మరి శర్మ గారు కానీ, జగదీష్ శర్మ గారు కానివ్వండి, అలాగే రమణమూర్తి గారు, చాలామంది అందరూ కూడా ఉద్యోగస్తులే.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
తొంభై శాతం మరి ఉద్యోగస్తులే.
ఉమ్,
కళ కోసం కానీ పారితోషికాలు కాకుండా కళ కోసమే, కళని బ్రతికిద్దాం, ఈ కళని అంతరించిపోకుండా పది మందికి ఆదర్శంగా ఉండాలనే భావనతో మరి మా కళాసాగర్ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది మెట్ట దామోదరరావు గారు, మల్లికార్జున స్వామి నంది అవార్డు గ్రహీత, వీళ్ళ ఒక సమాజాన్ని మేము ఏర్పరచుకొని శ్రీకాళహస్తీశ్వర అనేటువంటి నాటకాన్ని, శ్రీకాళహస్తీశ్వర మహాత్మీయము భక్త కవి నత్కీర, ఈ నాటకాన్ని మేము ఇప్పుడు చాలా ప్రదర్శనలు ఇస్తూ ఉన్నాం.
ఉమ్. <laughs> అవును. ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్.
ఇప్పటికీ కూడా వాటిని కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఇంక రేపు కూడా డేట్లు ఉన్నాయి నాగుల చవితి ఏకాదశికి.
ఓకే సార్. ఉమ్, ఉమ్,
కాబట్టి మరి అలాంటి పెద్ద కళాకారులు శర్మ గారు కానివ్వండి, మా అన్న దామోదర్ లాయర్ గారు కానీ, మా గురువు గారు మేగడ మల్లికార్జున స్వామి గారు, మేమందరం కలిసి నాటకాన్ని బ్రతికిద్దాం, నాటకాల్ని పది మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో, పారితోషికాలకి ఏం కాదు, మేమందరం ఉద్యోగస్తులమే కాబట్టి అది.
ఉమ్, ఉమ్, ఉమ్. తెలియచే ఓకే. ఉమ్. ఓకే సార్. సార్, ఇందులో ఏదైనా పద్యం పాడతారా సార్?
అలాగే సార్. సంతతంబును నీ పదాబ్జముల నమ్మే వేక పూజించు భక్తుని ఓ విశ్వనాథ అగదా ఇట్టి బాధల పెట్ట న్యాయమగునే కావవయ్య పరమశివ, కావవయ్య పరమశివ ఆ కరుణ భరిత.
చాలా బాగుంది sir.
Thank you sir.
Sir, అయితే ఈ పాత్రల్లో మీకు ఎక్కువగా పేరు తెచ్చిందంటే ఏం చెప్తారు సార్?
ఈ అన్ని పాత్రలో ఈ హరద్విజన పాత్రకి చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చాయి.
ఉమ్, ఉమ్,
అలాగే కుంతీకర్ణ అనే నాటకంలో డాక్టర్ మేకడ రామలింగ స్వామి గారు రచించినటువంటి దర్శకత్వంలో తిరుపతిలో మహతి ఆడిటోరియంలో గరుడ అవార్డు కూడా నాకు రావడం జరిగిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, చాలా మంచిది సార్. ఓకే ఓకే సార్, అయితే ఇప్పటి వరకు మీకు ఎన్ని సన్మాన సత్కారాలు జరిగాయంటే ఏం చెప్తారు సార్?
నాకు కొన్ని వందల సన్మానాలు జరిగాయండి.
ఉమ్,
ఎందుకంటే కళారంగం కంటే కూడా సాహిత్య రంగంలో కూడా నేను ఒక వ్యాఖ్యాతగా, సన్మాన పత్ర రచయితగా, అలాగే గేయాలు రచయితగా, మరి ఆ సన్మానాలతో పాటు ఈ నాటకాల్లో కూడా అనేక సన్మానాలు, నా స్థాయికి తగినటువంటి సన్మానాలు కూడా నాకు జరిగాయి.
ఉమ్, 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 ఉమ్. కాకపోతే మీ గురించి నేను ఒకటి విన్నాను, మీరు ఎవరైనా బయోడేటా రాయండి ఎందుకు ఏమిటి అడగకుండా రాసి ఇచ్చేస్తారని నాకు ఒకళ్ళిద్దరు చెప్పారు సార్.
అవును,
అది చాలా మంచిది కూడాను సార్. ఇది ఈ ప్రయాణంలో మీ కుటుంబం మీకు ఎలా సహకరించింది సార్?
దేనికైనా సరే కుటుంబ సహకారం లేకపోతే ఎవరు ఈ రంగంలో రాణించలేరు.
ఎందుకంటే నైట్ పూట ఉమ్,
కుటుంబ సహకారమే లేకపోతే కళాకారుడు రాణించలేడు, వారికి అంత పేరు ప్రఖ్యాతులు కూడా రావని నా అభిప్రాయం.
ఉమ్, ఉమ్,
ఈ విషయంలో నా భార్య పూర్తి సహాయ సహకారాలు అందించింది.
ఉమ్,
ఎందుకంటే మరి నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం పూట మీరు పిల్లలతోనూ భార్యతోనూ గడపకుండా ఈ కళ కోసం మనం రావడం, మరి మా గురువు గారైనటువంటి మల్లికార్జున స్వామి గారి దగ్గర మరి రిహర్సల్ వేయటం, కళాసాగర్ గురించి మాట్లాడడం, పేద కళాకారులను ఆదుకోవడానికి ప్రణాళికలు తయారు చేయడం, మరి కరోనా టైంలో కూడా చాలా చక్కటి ప్రణాళిక మా కళాసాగర్ అధ్యక్షులు మెట్ట దామోదరరావు గారి సమక్షంలో మా ప్రధాన కార్యదర్శి రంప జగదీష్ శర్మ గారు, అలాగే సాంస్కృతిక కార్యదర్శి మరి నంది అవార్డు గ్రహీత మేగడ మల్లికార్జున స్వామి గారు, అలాగే మా గురువు మొదటి గురువు గారైనటువంటి శ్రీ అమర కృష్ణమూర్తి గారు, మేమందరము కలిసి చాలా మంది ఆ పేద కళాకారులను కరోనా టైంలో కూడా మేము వాళ్ళకి ఏదో రకమైనటువంటి ఉడతా భక్తిగా సహాయాన్ని అందించడం జరిగింది.
ఉమ్, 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 అవును. ఉమ్, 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 ఉమ్. అవును. ఓకే సార్. సార్ అయితే అప్పట్లో నాటకాలు చాలా బాగుండేవి, అందరికీ అందుబాటులో ఉండేవి. ఇప్పుడు కొద్దిగా ఇబ్బందికరంగా ఉందంటే మీరు?
అది కరెక్ట్. చాలా మంచి ప్రశ్న వేశారండి.
ఉమ్,
నాటకం అనేది ఒక కళ.
ఉమ్,
ఎందుకంటే పద్యం అనేది ఏ సాహిత్యంలో కూడా లేదు.
ఉమ్,
ఒక్క తెలుగు సాహిత్యంలో మాత్రమే పద్యం అనేది ఉంది.
ఉమ్, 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 ఉమ్,
అవధాన ప్రక్రియ అనివ్వండి, సాహిత్య ప్రక్రియ అనివ్వండి. కాబట్టి పద్యం అనేది ఒక ధారణాశక్తిని పెంచుతుంది, ఒక మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
లలిత కళల్లో ఈ నాటకం కూడా ఒకటి.
అవును
కాబట్టి ఏంటంటే ఈ ఆదరణ పూర్వకాలంలో చాలా ఎక్కువగా ఉండేది.
అవును.
ఎందుకంటే పూర్వం రాత్రి పది గంటలకు నాటకం కూర్చుంటే ఒక గడ్డిలోనో నేల మీదో తెల్లవారి ఏడు గంటలు కూడా, అలాగే ఆడవాళ్ళు నీళ్లకు వెళుతుండే సమయంలో కూడా కాట్ సీన్లు అయినటువంటి సందర్భాలు ఉండేవి.
ఉమ్, ఆ, ఉమ్, అయ్యే అవును సార్.
ఇప్పుడు నాటకం ప్రారంభమైన తర్వాత మన జవసత్వాల్లో శక్తి లేదో, మరి మానసికంగా అంతసేపు మనం ఉండలేమనో మూడు గంటలు దాటి ఉండటం చాలా కష్టమైపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైగా పూర్వం నేల కూర్చుండే వాళ్ళు, ఇప్పుడు నేల కూర్చోవడానికి అంత అవకాశాలు లేవు.
ఎస్. ఉమ్,
ఆడిటోరియంలోనైతే కూర్చుంటారేమో కానీ బహిరంగ ప్రదేశాల్లో నేల కూర్చునే ప్రేక్షకులు తక్కువ.
ఉమ్, ఉమ్,
కాబట్టి అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే అప్పటి నాటకాలు మనకి అవే వినోద కార్యక్రమాలు.
ఉమ్, అవును.
సినిమా ప్రపంచం లేదు, టీవీ ప్రపంచం లేదు, సెల్ అంతకంటే లేదు.
లేదు, అవును, లేదు.
కాబట్టి ఒక నాటకం ఉందంటే గ్రామాలు గ్రామాలు నడిచి వచ్చి ఆ నాటకాలను తిలకించేవాళ్ళు. ఇప్పుడు మీడియా ప్రభావం ఎక్కువ ఉంది, అన్ని వస్తువులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కళాకారులకి కొద్దిగా ఆదరణ అనేది తగ్గుతుంది. ఉదాహరణకి ఒక నాటకం పెట్టండి అంటే వెంటనే ఆ గ్రామంలో ఉండే కుర్రవాళ్ళంతా వచ్చే నాటకం వద్దు, బుర్రకథ పెట్టండి అంటారు. ఎవరు ఎవరు లోకో భిన్న రుచి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది.
అవును, నిజం. అభిప్రాయం.
కాబట్టి దానివల్ల నాటకాల్లో సామాన్య కళాకారుడే చిరిగిపోతున్నాడు, పెద్ద కళాకారులు మళ్ళీ వాళ్ళకి ధన సహాయం కూడా ఉంటుంది. సహజంగా ఏముంటుంది సార్, కళాకారుడు సరదా కోసమే కానీ ఈ కళ మీద ఆస్తులు సంపాదించింది లేదు, పొలాలు భూములు కొన్నటువంటి వాళ్ళు లేరు. ఎవరో ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో రాష్ట్రంలో పేరు ఉంటే వాళ్ళకి ఎక్కువగా రెమ్యూనరేషన్ అనేది ఉంటుంది.
ఉంటుంది, అదైతే నిజం సార్. అది కళను మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలి సార్? మీ సలహాలు, సూచనలు.
కళలు కాపాడుకోవాలంటే ఏ రంగంలోనైనా సరే ముందు విత్తనం నుంచే చెట్టు అవుతుంది. కాబట్టి ఏంటంటే తరువాత తరంకి మా అన్నగారు అయినటువంటి మెట్ట దామోదరరావు గారు కానీ, అలాగే మా గురువు గారు జగదీష్ శర్మ గారు కానీ, మల్లికార్జున స్వామి గారు కానీ వాళ్ళు ఏమంటారంటే తరువాత తరాన్ని తయారు చేయాలి. మన తరంతోనే ఇప్పుడు మా శర్మ గారు అన్నారు, మా అదే మా తరం తర్వాత కళ ఉంటుందో ఉండదని.
అవును,
కళ అనేది ఎప్పుడూ ఉంటుంది, కళ కళే కదా, దాని పేరే కళ.
కళ
కాబట్టి ఏంటంటే తరువాత తరం కావాలంటే మనం ఇప్పుడు కొంతమంది కళాకారులు తయారు చేయాలి.
తయారు చేయాలి.
ఉదాహరణ మీకు చెప్తాను వినండి. ఇప్పుడు పూర్వం స్త్రీ పాత్రల్ని మగవాళ్ళు వేసేవాళ్ళు. తరువాత కాలంలో హరిశ్చంద్ర నాటకం కానివ్వండి, ఇలాగ గయోపాఖ్యానం, అనేక చింతామణి, అనేక నాటకాల్లో స్త్రీలు రావడం జరిగింది.
అవును.
ఇటీవల కాలంలో ఈ నాటకాల్లో స్త్రీ పాత్రలు వేయడానికి స్త్రీలు అంతగా సుముఖత చూపించట్లేదు. ఒక డ్యాన్స్ బేబీ డ్యాన్స్ లేకపోతే ఇంకొకటో వాటికైనా వస్తారేమో కానీ ఇప్పుడు పాత వాళ్ళే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు కానీ కొత్త వాళ్ళు సరిగ్గా ఈ స్త్రీ పాత్రలకి రావటం లేదని నేను అనుకుంటున్నాను.
అవునవును. అయితే సార్, ఇప్పుడు మనం స్టేజ్ల పైకి వెళ్ళి ఆడుతుంటారు కదా, ఆ టైంలో ఏమైనా కమిటీ వాళ్ళకి ఇబ్బందులు పెట్టడం కానీ అలా ఎప్పుడైనా మీకు జరగడం జరిగిందా?
అవును, నాకు అలా జరగలేదండి. ఎందుకంటే మనం ఫ్యాక్ట్గా మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే ముందు ఒకటి వెనుకొకటి కాకుండా మనం ముందే మాట్లాడుకుంటాం. ఆ మాట ప్రకారంగా నాటకాలు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మరి వాతావరణం బాగోకపోయినా మరి ఒక్కొక్కసారి నాటకాలు ఆగిపోయిన సన్నివేశాలు కూడా ఉంటూ ఉంటాయి.
ఓకే ఓకే సార్. సార్ అయితే మీరు ఎవరినైనా శిష్యులను తయారు చేశారా సార్?
నేను అంత గురువుని కాదు సార్, నేను శిష్యులు తయారు చేసినటువంటి గురువునైతే కాదు.
ఓకే sir. Okay.
నా వరకు నేను నేను శిష్యులు, విద్యార్థులు తయారు చేస్తున్నాను.
అదే ఓకే సార్.
భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత నాకు ఉంది కాబట్టి ఆ విద్యార్థులు బాగా తయారు చేస్తున్నాను.
ఉంది.
నాటక రంగంలో నేను ఎవరిని తయారు చేయలేదు.
ఓకే సార్.
అది
అయితే మీకు ఇష్టమైన పద్యం ఏదైనా పాడతారా సార్?
ఒక పద్యం, మామూలు జనరల్ పద్యం చెప్తాను చూడండి.
Okay sir.
ఇప్పుడు ఆధునిక సమాజంలో పద్యాలు అనేటువంటివి అంతరించిపోతున్నాయి, పద్య ఆదరణ తగ్గిపోతుంది. అసలు కొంతమంది కవులు ఏమంటున్నారంటే, పద్యాలు ఇంకా ఎందుకండి, పాత చింతపండు పచ్చళ్ళ ఉంది, ఈ ఛందస్సులు అలంకారాలు ఇవన్నీ ఎందుకు, వచన కవితే బాగుందంటారు. డాక్టర్ కడివెల కడిమెల్ల వరప్రసాద్ గారు శతావధాని, ఆయన ఒక పద్యం రాశారండి. పద్యం మీద పద్యం, పద్యాన్ని పాడు చేయకుండా, అంటే పద్యాన్ని పాతబడిందని అంటున్నారు, పద్యం ఏమి పాతబడలేదని ఒక పద్యం మీద ఒక పద్యం రాశాడండి.
Okay sir.
పద్యంబునెవడురా పాతి పెట్టెదనంచు, పద్యంబునెవడురా పాతి పెట్టెదనంచు ఉన్మాది అయి ప్రేలుచున్నవాడు, పద్యంబునెవడురా పాత వడదియంచు వెర్రివాడై విర్రవీగువాడు, పద్యంబు ఫలమురా పద్యంబు ఫలమురా పాతి పెట్టిన వేవేల పండ్లు నొసగు, పద్యంబునిప్పుడు పాతి పెట్టితిమి మేము, నీకు అవకాశం ఇవ్వం. పద్యంబునిప్పుడు పాతి పెట్టితిమి మేము లోకుల హృదయాల లోతులందు, ఇప్పుడద్దాని పెకలింప ఎవరి తరము, వెలికి తీసి పాతుట ఎంత వెర్రితనము, నిన్నటికి మున్ను మొన్ననే కళ్ళు తెరచు బాల్య చాపల్యమునకింత వదరుతనమా. పద్యాన్ని మీరు పాతటమేటయ్యా, మేమే లోకుల హృదయాల్లోనే ఆ పద్యాన్ని పాతేస్తాం. ఆ పద్యం ఉన్నది, పద్యమన్నది వేయేండ్ల పసిడి పంట. నన్నయ్య కాలంలో ప్రారంభమైంది పద్యం, వెయ్యి సంవత్సరాలు దాటింది. పద్యమన్నది తెలుగింటి పాడి పంట, పద్యమన్నది వేయేండ్ల పసిడి పంట. అలాంటి పద్యాన్ని నమ్ముకొని మన ధారణాశక్తిని పెంచుకొని, అందుకే ఈ మధ్య కాలంలో ప్రత్యేకమని మరి గౌరవనీయులు గురువులు చాగంటి కోటేశ్వరరావు గారి మరి అధ్యక్షతన నైతిక విలువలు అనేటువంటి పుస్తకాలను కూడా విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ పుస్తకాలు చదివితే మనకి భవిష్యత్తులో ఒక ఉన్నతమైనటువంటి నైతిక విలువలతో బ్రతకాలని ఒక దృఢ సంకల్పం మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అందించింది. అది గొప్ప మంచి శుభదాయకమని నేను అనుకుంటున్నాను.
ఓకే సార్. అయితే మన నాటకాల గురించి ఎప్పుడైనా పుస్తకాల్లో చేరిస్తే బాగుంటుందని మీ ఉద్దేశం ఏంటి సార్?
ఇప్పుడు ఉన్నాయి కదా సార్.
ఉన్నాయా
కొన్ని నాటకాలు? ఇప్పుడు కన్యా ఇప్పుడు పదవ తరగతి తెలుగు పాఠ్యాంశంలో కన్యాశుల్కం నాటకం ఉంది, గురజాడ అప్పారావు రచించినటువంటి.
అలాగే నాటకాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే తెలుగు సాహిత్య ప్రక్రియలో నాటకం ఒక ప్రక్రియ.
ఓకే.
కథా ప్రక్రియ, కథానిక ప్రక్రియ, నాటక ప్రక్రియ, గల్పిక ప్రక్రియ, ప్రబంధ ప్రక్రియ, అలాగే ఆధునిక పద్య ప్రక్రియ, అలాగే మరి ప్రాచీన పద్య ప్రక్రియ, వ్యాస ప్రక్రియ, అనేక ప్రక్రియలు ఉన్నాయి. ఆ ప్రక్రియలో ఈ నాటక ప్రక్రియ కూడా ఉంది. పాఠ్యాంశాల్లో నాటకాలు ఉన్నాయి. ఎందుకంటే విద్యార్థులకి సంభాషణ నైపుణ్య నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి నాటకం ఉపయోగపడుతుంది.
అవును.
అది సార్.
ముగించే ముందు ఒక పద్యం ఏమైనా వీటిలో ఒకటి పాడండి సార్ మీరు.
తప్పనిసరిగా సార్.
నా భాగ్యం దిగులుండగా తుది నిన్ను నక్కీరునందూరగా ఏ భావ్యము
ఇక చాలునయ్యా చాలు.
ఎక్కరువు చేయిట్లయితి ఎందైనా గాని భైక్షంబున కుక్షి బ్రోచుకొని దీనిని వత్తు దేవా భద్రం బగు నీకు నన్ననుపవే ఆర్తావనా శంకరా, ఆర్తావనా శంకరా, ఆర్తావనా శంకరా. నా భాగ్యం దిగులుండగా తుది నిన్ను నక్కీరునందూరగా ఏ భావ్యము
ఇక చాలునయ్యా చాలు.
ఎక్కరువు చేయిట్లయితి ఎందైనా గాని భైక్షంబున కుక్షి బ్రోచుకొని దీనిని వత్తు దేవా భద్రం బగు నీకు నన్ననుపవే ఆర్తావనా శంకరా, ఆర్తావనా శంకరా, ఆర్తావనా శంకరా.
మరి
సార్ మీ యొక్క బిరుదులు ఏమైనా చెప్పగలుగుతారా సార్?
బిరుదులు అంటే బిరుదుల కంటే మంచి వ్యక్తుల చేత నాకు మంచి మంచి సన్మాన కార్యక్రమాలు జరిగాయండి. నాకు ఇప్పుడు ఉన్నటువంటి సహస్రావధానులు కానీ శతావధానులు కానీ వాళ్ళందరి చేతుల మాగే చేతుల మీదుగా నేను సత్కారాన్ని పొందడం జరిగింది. వీటన్నింటికంటే కూడా రెండు వేల తొమ్మిదిలో మరి సాహితీవేత్త డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి చేత సత్కారం జరగడం నాకు నిజంగా చాలా ఆనందదాయకంగా భావిస్తూ ఉన్నాను. అలాగే అనేక సత్కారాలు సన్మానాలు నా స్థాయికి తగ్గట్టుగా జరిగాయండి.
శంకర అభయంకర భక్తవ శంకర శంకర, శుభములు నిచ్చువాడువు గదని సంబరపడి మితిలేని ఆశలతో అంబరమునందు కొనబోయి అడుగుని పడితినయ్యా, అడుగుని పడితిని. అభయంకర అభయంకర, అభయమున సంగతివి గదని ఆతృతతో ఎండమావులలో పరుగెత్తి పరుగెత్తి నీటికై వెతికి వెతికి నీరైపోతినయ్యా, నీరైపోతి. భక్తవ శంకర భక్తవ శంకర, భక్తుల బాధను చూడలేక ప్రత్యక్షమవుదువు కదని నిన్ను ప్రార్థించి నిన్ను చూడగని నిన్ను చూడగనే నేను అడగవలసినది మరిచి పద్యముతో పెద్ద సాహితీవేత్త వలె పాండ్యనగర ఆస్థానమునకు పోయి పుట్టెడు పరాభవమును పైన పడితినయ్యా, పరాభవమును పైన పడితిని. శంకర, మాడలు లేవు సరిగదా, మాడలు లేవు సరిగదా, మనుగడకే మహాప్రమాదము తెచ్చుకుంటున్నయ్యా, మనుగడకే మహాప్రమాదము తెచ్చుకుంటు. శంకర శంకర, భిక్షమెత్తుకుని కుక్షి నింపుకున్న నాకు క్షామం ఎదురైన నువ్వు లక్ష్య పెట్టక పక్షమునకొకసారైనా కడుపు నిండా భుజించి ఆనందముగా నీ భజన చేసుకుంటుంది కదయ్యా, ఎందులకయ్యా నాకు ఈ శిక్ష? కరువునకి బీటల బారిన జీవిత క్షేత్రమున నీ దర్శన సువృష్టి వలన నా జీవిత సస్యము ఫలించగా, నా జీవిత సస్యము ఫలించగా నక్కీవరనాగతి వృష్టిచే నా బ్రతుకు పంట నాశనమైనదయ్యా, నాశనమైనది. తండ్రి శంకర, నిన్ను నమ్మి మోసపోయి నిండు సభలో నిరాకరింపబడుటయే గాక నిందల పాలైతినయ్యా, నిందల పాలవుతు. చాలు తండ్రి, చాలు. సర్వజ్ఞత్వము బహుముఖ నిర్వాహక శక్తి గుణము నీకు కలుగగా సర్వ నిన్ను నమ్మి పౌరుష గర్వము పోలాడుకుంటి కడపటి సభలో. అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కళారంగం కోసం అహర్నిశలు కష్టపడుతూ మారుమూల ప్రాంతాలలో ఉన్నటువంటి మాలాంటి చిన్న కళాకారులు కూడా మరి పరిచయం చేస్తూ ఎంతో ఆనందంగా మాకు మీకు ఆనందాన్ని పంచినటువంటి ఎస్ఎంఎల్ మీడియాని మీరు వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాం.
Okay, thank you sir. మీలాంటి పెద్దవారితో తీయడం నాకు ఎంతో ఆనందంగా ఉందో సార్. చాలా thank you మీరు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు సార్. ఇంతటితో నేను ముగిస్తున్నాను.
ఇంటర్వ్యూ చేసినందుకు మీకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you sir.
Thank you.
Okay, thank you.